ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, Shivaratri రోజున జాగరణ ఎందుకు చేయాలి? ఆ రోజు జాగరణ చేస్తే ఒక సంవత్సరం సాధన చేసిన శక్తి మనకు ఎలా వస్తుంది? ఋషులు, సాధకులు ఎందుకు Shivaratri రోజు రాత్రిని అస్సలు వదలకుండా సాధన చేస్తూ ఉంటారు? ఎందుకు? ఈరోజు మనం తెలుసుకుందాం. Shivaratri అంటే ఏమిటి? Shivaratri అంటే చంద్రుడు అమావాస్య దశలోకి ప్రవేశించే రాత్రి. భూమి, చంద్రుడు, సూర్యుడు ఒక ప్రత్యేకమైన సరళిలో ఉండే రాత్రి. భూమి నుండి మనిషి లోపల శక్తి పైకి లేవడానికి అనుకూలమైన రాత్రి. శివుడు అంటే దేవుడు కాదు, శివుడు అంటే అనంతమైన శూన్యానికి ప్రతీక, అనంతమైన చైతన్యానికి ప్రతీక. ఈ రాత్రి శక్తి ఎందుకు భిన్నంగా ఉంటుంది? అమావాస్య రోజున గ్రావిటేషనల్ ప్రెషర్ తక్కువగా ఉంటుంది. మన శరీరంలో వర్టిబ్రేలో సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అనేది వెళ్తూ ఉంటుంది. ఆ ఎనర్జీ పైకి లేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాత్రి మాత్రమే. సాధారణ రోజుల్లో మన శక్తి కిందకి అంటే భోగాల వైపు ప్రవహిస్తుంది. కానీ Shivaratri రోజు శక్తి సహజంగా పైకి ప్రవహిస్తుంది. అలాంటి టైంలో మనం నిద్రపోతే ఎలా? ఆ శక్తి వృధా అయిపోదా? అందుకే జాగరణ. నిద్ర అంటే శరీరం ఆగడం కాదు, చైతన్యం దిగజారడం. Shivaratri లాంటి మంచి రోజున మనం నిద్రపోతే చైతన్యం దిగజారిపోతుంది, శక్తి మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది. అందుకే జాగరణ. జాగరణ అంటే కళ్ళు తెరిచి ఉండడం కాదు, స్పృహని నిలుపుకోవడం. ఈ రోజు రాత్రి చాలా మందికి కుండలిని యాక్టివేట్ అవుతుంది. మన శరీరంలో వెన్నెముక అడుగున కుండలిని శక్తి అనేది నిద్రిస్తూ ఉంటుంది. Shivaratri రోజున భూమి శక్తి ఆ శక్తిని మేల్కొల్పేలా ఉంటుంది. అందుకే Shivaratri రోజున కూర్చొని నిటారుగా జాగ్రత్తగా ఉండాలి అంటారు. జాగరణ చేసి ShivaLinగాన్ని ధ్యానం చేయడం అంటే మన శరీరంలో కూడా అదే శక్తిని లేచేలా చేయడం. భజన, జపం, ధ్యానం ఎందుకు చేయాలి ఈరోజు రాత్రి? ఎందుకంటే మనసు ఖాళీగా ఉంది అంటే మనకు నిద్ర వస్తుంది. అదే భజన అయితే మనసుని జాగ్రత్తగా ఉంచుతుంది. జపం శ్వాసని నియంత్రిస్తుంది. ధ్యానం శక్తిని పైకి తీసుకెళ్తుంది. ఇది మతం కాదు, ఇది న్యూరో స్పిరిచువల్. Shivaratri రోజున జాగరణ చేయకపోతే ఏం జరుగుతుంది? ఆ రోజు ఇతర అమావాస్యలాగానే గడుస్తుంది. శక్తి అవకాశాన్ని కోల్పోతాం. లోపల అలసట తగ్గుతుంది. జాగరణ చేస్తే భయాలు, వికారాలు తగ్గిపోతాయి. మనసు నిశ్చలంగా మారుతుంది. ఒక్క రాత్రి నువ్వు మేల్కొంటే జీవితానికి దిశ మార్చే శక్తిని కలిగి ఉంటావు.
శివుడంటే భోగాలను అణిచేవాడు కాదు, భోగాల మీద ఆధిపత్యం నేర్పేవాడు. జాగరణ అంటే కోరికలతో యుద్ధం కాదు, కోరికల్ని గమనించడం. గమనిస్తే అవి బలహీనమవుతాయి. అదే శివతత్వం. ఇప్పుడు ఏం చేయాలి? ధ్యానం చేయాలి, జపం చేయాలి. శ్వాస లోపలికి బయటకి వెళ్తున్నా వెళ్తున్నప్పుడు మనం గమనిస్తూ ఉండాలి. వెన్నెముక నిటారుగా ఉండాలి. మనసులో ఒకే ఒక మాట, ఓం నమ శివాయ. నోటితో కాదు జపం చేయాల్సింది, మనస్సుతో జపించాలి. ఏ ఆలోచన వచ్చినా పట్టించుకోకూడదు. ఇదే Shivaratri జాగరణ. పూజ చేయడానికి కాదు శివరాత్రి ఉన్నది, నీ లోపల ఉన్న శివుణ్ణి మేల్కొలపడానికి. జాగరణ అంటే నిద్ర మానేయడం కాదు, చైతన్యాన్ని మేల్కొలపడం. ఇది ఊహ కాదు, ఇది శక్తి, నాడీ వ్యవస్థ, హార్మోన్లు, చైతన్యం అన్నీ కలిసి జరిగే ప్రక్రియ. నిద్ర మానేస్తే ఏం జరుగుతుంది శరీరంలో? మెలటోనిన్ పెరుగుతుంది, శరీరం లోపలికి వెళ్తుంది. కానీ ఇది కేవలం కళ్ళు తెరిచి ఉండటం కాదు, స్పృహతో ఉండటం. వెన్నెముకలో ఏం జరుగుతుంది? మన శరీరం మొత్తం వెన్నెముక చుట్టూ ఉన్న నాడుల వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది. Shivaratri జాగరణలో నిటారుగా కూర్చోవడం వల్ల వెన్నెముకలో ఒత్తిడి తగ్గుతుంది. సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ ప్ర ప్రవాహం ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ఇది జరగడం వల్ల మెదడుకి ఎక్కువగా ఆక్సిజన్ వెళ్తుంది. నాడీ సంకేతాలు స్పష్టంగా నీ శరీరంలో కనిపిస్తాయి. జాగరణ, జపం, ధ్యానం వల్ల శ్వాస నెమ్మదిస్తుంది, లోతుగా మారుతుంది. దీనివల్ల వేగస్ నర్వ్ అనేది యాక్టివేట్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ప్రాణశక్తి నిల్వ అవుతుంది. Shivaratri రోజున మెదడులో ఒక అద్భుతం జరుగుతుంది. బీటా వేవ్స్ ఆల్ఫా తీటా వేవ్స్కి మారుతాయి. మనస్సు శాంతంగా ఉంటుంది. ఇది సాధారణ నిద్ర కాదు, జాగ్రత్త నిశ్శబ్ద స్థితి. ఇక్కడే ధ్యానం లోతుగా మారుతుంది. జాగరణ, ఉపవాసం ఉంటే ఇన్సులిన్ తగ్గుతుంది, గ్రోత్ హార్మోన్స్ సమతుల్యం అవుతాయి, కోరికల తీవ్రత చాలా వరకు తగ్గిపోతుంది. ఈరోజు కుండలిని శక్తి యాక్టివేట్ అవుతున్నప్పుడు కొంతమందికి శరీర అనుభవాలు ఇలా ఉంటాయి. వెన్నెముకలో వేడి తెలుస్తుంది, వెనుక భాగంలో కంపనం తెలుస్తుంది, తల బరువుగా లేదా ఒత్తిడికి గురైనట్టు తెలుస్తుంది, శరీరం తేలికగా అనిపిస్తుంది. ఇవి భయం కాదు, ఈరోజు శక్తి కదలిక యొక్క లక్షణాలు. సాధారణంగా రాత్రి లైకి లైంగిక ఆలోచనలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. కానీ జాగరణలో శ్వాసని నియంత్రిస్తూ జాగ్రత్తగా ఉంటే శక్తి పైకి మల్లుతుంది. దీనివల్ల కామం తగ్గుతుంది, సృజనాత్మక శక్తి పెరుగుతుంది. ఇదే బ్రహ్మచర్య విజ్ఞానం. Shivaratri రోజు ఎందుకు బలంగా పనిచేస్తుంది? ఎందుకంటే చంద్రుని ప్రభావం తక్కువగా ఉంటుంది, భూమి శక్తి నిలకడగా ఉంటుంది.
శరీరం సహజంగా లోపలికి చూడటానికి సిద్ధంగా ఉంటుంది. జాగరణ పూర్తయ్యాక శరీరంలో ఏమవుతుంది? మనసు నిశ్చలంగా ఉంటుంది. శరీరం అలసటగా కాకుండా తేలికగా ఉంటుంది. ఇది శరీర వ్యవస్థ రీసెట్ అన్నమాట. Shivaratri జాగరణ అంటే నిద్ర మానేయడం కాదు, పేకాట ఆడడం కాదు, డబ్బులాట ఆడడం కూడా కాదు. నీ శరీరాన్ని, శక్తిని, చైతన్యాన్ని ఒక ఉన్నత దిశలోకి తీసుకురావడం. Shivaratri ఒక్క రాత్రి, కానీ దాని ప్రభావం మాత్రం నెలల పాటు ఉంటుంది. యోగులు ఈ రాత్రిని మాత్రం అస్సలు వదులుకోరు. ఎందుకంటే ఆ రోజు అస్సలు పడుకోరు వాళ్ళు, కూర్చునే స్థితిలోనే ఉంటారు యోగులు. కారణం ఏంటంటే నిద్ర ఉంటే చైతన్యం కిందికి వెళ్తుంది, అదే జాగరణలో ఉంటే చైతన్యం పైకి వెళ్తుంది. వాళ్ళ లక్ష్యం ఒకటే, స్పృహను నిరంతరం నిలుపుకోవడం. వెన్నెముకను నిటారుగా ఉంచుతారు. ఎందుకంటే Shivaratri రోజు భూమి శక్తి పైకి లాగే స్వభావంలో ఉంటుంది. వెన్నెముక నిటారుగా ఉంటే శక్తి సహజంగా పైకి వెళ్తుంది. ఆసనాలు వేస్తూ ఉంటారు. కుర్చీ అయినా సరే వెన్ను వంకర లేకుండా ఉంటే చాలు. శ్వాస మీద పూర్తిగా అవగాహన పెడతారు ఈ రోజు రాత్రి యోగులు. బలవంతంగా ప్రాణాయామం చేయరు, కానీ శ్వాసని గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే దీనివల్ల మనసు నిశ్చలమవుతుంది, నాడులు శుద్ధి పడతాయి. శ్వాస స్థిరమైనప్పుడు శక్తి కూడా స్థిరమవుతుంది. మంత్రాన్ని జపిస్తూ ఉంటారు, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని. ఎందుకంటే వాళ్ళు నోటితో కాదు, వాళ్ళు మనస్సుతో చేస్తారు. మంత్రం అనేది ఒక సౌండ్ కాదు, అది ఒక వైబ్రేషన్ కీ అన్నమాట. శరీరాన్ని గమనిస్తారు యోగులు. ఏ సెన్సేషన్ వచ్చినా సరే తప్పకుండా గమనిస్తారు. వేడైనా, కంపనమైన, తేలికైనా, ఒత్తిడైనా. రియాక్షన్ కాదు, జడ్జిమెంట్ కూడా కాదు. ఇది శక్తిని నియంత్రించకుండా దాన్ని ఫ్రీ ఫ్రీగా ప్రవహించనివ్వడం. ఆలోచనల్ని ఆపరు. సాధారణంగా మనం ఆలోచనల్ని ఆపడానికి బలవంతంగా ప్రయత్నిస్తాం, కానీ ఆలోచనలు యోగులు అస్సలు బలవంతంగా చూడరు. ఆలోచనల్ని చూడడం మాత్రమే చేస్తారు వాళ్ళు. అంటే దాన్ని సాక్షిభావం అంటారు. చూసినంత మాత్రాన ఆలోచనలు బలహీన పడతాయి. రాత్రి చివరి భాగంలో మాటల్ని తగ్గిస్తారు, కదలికల్ని తగ్గిస్తారు. శక్తి లోపలికి కేంద్రీకృతమవుతుంది, లోతైన శాంతి వస్తుంది. ఉదయం ఏం జరుగుతుంది యోగులకి? అలసట ఉండదు, తేలిక ఉంటుంది, స్పష్టత పెరుగుతుంది. ఇది ఒక్క రాత్రి ప్రభావం మాత్రమే. ఒక్క రాత్రి సాధన ప్రభావం సంవత్సరమంతా ఉంటుంది. అందుకే యోగులు Shivaratri రోజున పెద్దగా పూజలు చేయరు, ఆడంబరాలు చేయరు, నిద్ర మానేస్తారు, వెన్నెముక నిటారుగా ఉంచుతారు, శ్వాస, శరీరం, మనసు పైన అవగాహన ఉంచుతారు, నిరంతరం పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. ఇదే శివతత్వం. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.